హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను టిఫిన్లోకి, అన్నంలోకి, ఏ టిఫిన్లోకైనా ఎంతో బాగుండే చట్నీ చూపించబోతున్నాను. అది పండు మిర్చితో చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఒక్క చుక్క కూడా నూనె వాడకుండా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ముందుగా ఇలా పండువి, ఇప్పుడు సీజన్ కదా, ఇలా పండు మిర్చి వస్తాయి కదా సన్నవి, ఇలాంటివి తీసుకొని ఒక 10 తీసుకున్నాను. చాలా ఘాటు ఉంది. ఒక 10 కాయలు తీసుకున్నాను నేను, పావు కిలో ఉంటాయి. ఇలా 10 కాయలు తీసేసుకొని ఇలా తొడిమలు తీసేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అరకిలో టమాటా పండు అయితే చాలా బాగుంటుంది. ఇలా పండు టమాటాలు తీసుకొని అందులో వేసేసుకోవడమే. ఇందులో అసలు ఆయిల్ అస్సలకే అవసరం ఉండదు. మనకి ఏ టిఫిన్లోకైనా అన్నంలోకైనా చాలా చాలా బాగుంటుంది. ఇది బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి, వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళకి ఇలాంటి చట్నీస్ యూజ్ అవుతాయి. మనం ఆయిల్ లేకుండా చేస్తాం కాబట్టి ఇలాంటి చట్నీస్ యూజ్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా మూత పెట్టి ఉడికించుకోవాలి ఒక 5 నిమిషాలు. ఇలా మెత్తగా ఉడికిపోతాయి, స్మాష్ అవుతూ ఉంటాయి. ఇలా ఉడికిన వాటిని మూత తీసేసి మళ్ళీ మూత పెట్టకుండా కుక్ చేసుకోవాలి. వాటర్ అనేది మళ్ళీ అలా పడకుండా, మనకి అలా వాటర్ ఉన్నాయి కదా అవన్నీ ఇనికిపోయేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. వాటర్ అయితే ఒక్క చుక్క కూడా ఉండకుండా మొత్తం దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అందులో అల్లం ముక్కలు బాగుంటుంది. ఇలా అల్లం ముక్కలు వేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకు రోడ్ సైడ్ టిఫిన్ బండి మీద దొరుకుతుంది కదా చట్నీ, అలా టేస్ట్ ఉంటుంది అల్లం వేసుకోవడం వల్ల. ఇలా అల్లం ముక్కలు కొంచెం లోపలికంటే అవి కూడా ఉడికిపోతాయి కదా. తర్వాత కొంచెం చింతపండు వేసుకోవాలి. కొంచెం అయితే సరిపోతుంది, ఎక్కువ కూడా వేయద్దు. టమాటాలు పుల్లగా ఉంటాయి కాబట్టి చింతపండు కొంచెం అయితే సరిపోతుంది. చింతపండు కూడా ఇలా లోపలికని అనుకుంటూ ఫ్రై చేస్తే మనకి చింతపండు కూడా దగ్గరికి ఉడికిపోతుంది. నలకలు ఏమీ ఉండకుండా చూసుకోవాలి, అసలు వాటర్ ఏమీ లేకుండా చూసుకోవాలి. ఇలా మొత్తం దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటూ ఉండాలి. మూత పెట్టద్దు, మూత పెడితే మళ్ళీ అందులో ఉన్న వాటర్ అందులో పడిపోతాయి. చూసారా, ఇలా అవుతుంది. ఇలా మొత్తం దగ్గర పడ్డాక అప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ వేసుకోవాలి. మనం మిక్సీ వేసుకునేటప్పుడు కూడా ఒక చుక్క కూడా వాటర్ వేయద్దు.
చూసారా, పూర్తిగా చల్లారిపోయింది. చల్లారిన తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం మిక్సీలో వేసుకునేటప్పుడు ఫస్ట్ ఫస్ట్ మొత్తం ఒకటేసారి వేయకుండా ఫస్ట్ పండు మిర్చి వేసుకోవాలి. ఎందుకంటే టమాటా తొందరగా స్మాష్ అయిపోతుంది. మిర్చి కొంచెం గింజలు ఉంటాయి కదా, కొంచెం బరకగా ఉంటుంది కాబట్టి అవి ఫస్ట్ మనం మిక్సీ వేసేసుకోవాలి. ఇది మొత్తం అందులో వేసుకున్న తర్వాత మొత్తం ఫైన్ పేస్ట్ చేసేసుకోవాలి, గింజలు ఏమి లేకుండా మంచిగా. చూసారా, ఇలా ఎంత రెడ్ కలర్లో ఉంది కదా, చూడటానికి టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా పచ్చిమిర్చి మొత్తం మిక్సీ వేయిన తర్వాత మనం టమాటాలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా అందులో వేసేసుకోవాలి. అందులో వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. టేస్ట్ తక్కువైతే మరి కొంచెం వేసుకోవచ్చు. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇది మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకోవాలి. చూసారా, ఇలా మంచి ప్యూరీ లాగా అయిన తర్వాత మంచి పేస్ట్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకోవడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మళ్ళీ ఒకసారి మిక్సీ వేసేసుకోవాలి. ఫస్టే వేసుకున్నా ఏం పర్లేదు, నేను మర్చిపోయాను, చివరికి వేసాను. మీరు అన్నీ ఒకసారి వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. దీనికి తాలింపు అవసరం లేదు. ముందుగా టమాటాలు ఆయిల్లో ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, మిర్చి ఆయిల్లో ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా డైరెక్ట్గా అన్నీ ఉడకపెట్టేసుకొని మిక్సీ వేసుకునేటప్పుడు జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం బెల్లం ముక్క, ఉప్పు వేసుకొని మిక్సీ వేసేసుకుంటే అంతే, మనకి అచ్చం రోడ్ స్టైల్లో దొరికే టమాటా చట్నీ రెడీ అయిపోతుంది. పండుమిర్చి టమాటా చట్నీ సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుందండి. మనకి ఏ టిఫిన్లోకైనా అన్నంలోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.